Hi hello friends, welcome back to our channel. So last వీడియోలో కౌశలం work from home job గురించి అయితే ఫుల్గా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ చెప్పానండి. సో చెప్పిన తర్వాత కూడా మోస్ట్లీ కామెంట్ పెట్టింది ఏంటంటే మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలని అయితే అడిగారనమాట. సో ఇప్పుడు మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్స్ వైజ్ అయితే మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా లాస్ట్ వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడండి ఎవరికైనా డౌట్ ఉంటే. అండ్ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సో మన వీడియో చూసి అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కదా. సో తెలియని వాళ్ళకైతే రీచ్ అవుతుంది. సో అందుకే వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, website link అయితే ఇస్తాను. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ముందుగా ఒక బాక్స్ అయితే గ్రీన్ కలర్ బాక్స్ టైప్ ఉంటుంది, దాని మీద టిక్ చేస్తే సో తర్వాత ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలండి. సో ఆధార్ నెంబర్ ఇవ్వగానే మనకి ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట. సో అది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మీ యొక్క మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. సో ఆ ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ మళ్ళీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ కూడా ఎంటర్ చేసిన తర్వాత మీ జీమెయిల్ అయితే ఇవ్వాలండి. సో జీమెయిల్కి కూడా ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో జీమెయిల్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని అయితే ఉంటుంది. సో గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ జీమెయిల్కి కూడా ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలండి. సో ఎంటర్ చేసిన తర్వాత స్టెప్ త్రీ వచ్చేసరికి మీకు తెలిసిన భాషలు అంటే మీకు వచ్చిన లాంగ్వేజెస్ ఏమైనా సరే సెలెక్ట్ చేసుకోండి, ఇంగ్లీష్, తెలుగు అరే హిందీ. సో నేనైతే తెలుగు, ఇంగ్లీష్ అని అయితే చేసుకున్నా. సో మీకు హిందీ వచ్చి ఉంటే హిందీ కూడా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ స్టెప్ ఫోర్ అండి, మీరు చదువుకున్న హైయెస్ట్ క్వాలిఫికేషన్ వివరాలను అయితే ఇవ్వాలి. సో మీరు ఏం చదువుకున్నారు, లాస్ట్ I mean ఎక్కడితో కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్నారు, డిగ్రీ చేసి ఖాళీగా ఉన్నారా, సో ఇంటర్ చేసి ఖాళీగా ఉన్నారు, టెన్త్ చేసి ఖాళీగా ఉన్నారు, మీరు స్టడీ ఏదైతే కంప్లీట్ చేశారో సో అదైతే క్లిక్ చేయాలన్నమాట. సో నేనైతే డిగ్రీ అనమాట. సో నేను ఆల్రెడీ సచివాలయంలో అప్లై చేసుకున్నానండి. చేసుకుని వాళ్ళు మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలని అయితే ఇప్పుడు చెప్తున్నాను. సో మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అక్కడైతే సో మీరు ఏం చదువుకున్నారు అండ్ పర్సంటేజ్ ఎంత, కాలేజ్ ఏ కాలేజ్ అండ్ ఏ ఇయర్లో కంప్లీట్ అయ్యింది అని పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఇవే అడుగుతారు. ఫస్ట్ ఏ ఇయర్, మార్క్స్, అలాగే ఎక్కడ చదువుకున్నారు, సో ఇవైతే అడుగుతారనమాట. నెక్స్ట్ చూస్ the file అని ఇచ్చేస్తే అక్కడ సర్టిఫికేట్స్ అయితే చూస్ the file అని అడుగుతారండి. సో అక్కడ మీ లాస్ట్ స్టడీ ఏదైతే కంప్లీట్ అయిందో దాని మార్క్ లిస్ట్ ఫోటో తీసి అప్లోడ్ చేయాలన్నమాట.
నెక్స్ట్ స్టెప్ ఫైవ్ అండి, అదర్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటే వాటిని నమోదు చేయండి. అంటే మీరు ఏదన్నా డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా జాబ్ చేస్తున్నారా, ఇంకే అదర్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉన్నా అదర్ క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ దగ్గర సో మనం ఎంటర్ చేయాలన్నమాట. సో లాస్ట్గా ఇంకా సబ్మిట్ అని క్లిక్ చేస్తే సర్వే మనకి రిజిస్టర్ అయినట్టండి. సో లాస్ట్లో సబ్మిట్ అని క్లిక్ చేస్తే మనకి రిజిస్టర్ కంప్లీట్ అయిపోయినట్టే. సో మెయిన్గా అండి ఇక్కడ మనం టెన్త్ ఇంటర్ వాళ్ళకి సర్టిఫికెట్స్ అడగరండి. సో మనం గ్రాడ్యుయేషన్ ఎంత, లాస్ట్ స్టడీ ఎంత కంప్లీట్ చేసామని అడుగుతారు కదా. సో అక్కడ ఒకవేళ టెన్త్ కంప్లీట్ చేసామంటే మనకి నెక్స్ట్ చూస్ ఫైల్ అని అయితే రాదు, అంటే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమని అయితే రాదండి. ఓన్లీ డిగ్రీ నుంచి అయితేనే వస్తుందన్నమాట. సో మనం కంప్లీట్ చేసింది డిగ్రీ అని ఉంటేనే నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి చూస్ ఫైల్ అని వస్తుంది. సో నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు టెన్త్ ఇంటర్ సబ్మిట్ చేయమని అయితే రాలేదు. అవునండి, రాదు. ఓన్లీ డిగ్రీ కంప్లీట్ చేసిన నెక్స్ట్ స్టడీస్ నుంచి అయితేనే మనకి మార్క్ లిస్ట్ సబ్మిట్ చేయమని అయితే వస్తుంది. టెన్త్ ఇంటర్కి అయితే రాదు. అలానే చదువుకున్న వాళ్ళు కూడా ఈ సర్వే అయితే రిజిస్టర్ చేసుకోవచ్చండి. సో ఇదండి, మీ మొబైల్ నెంబర్కి కానీ మెయిల్కి కానీ ముందు రోజుల్లో మీకు దాంతోనే కాంటాక్ట్ అవుతారనమాట. సో ఈ రెండు మాత్రం కరెక్ట్గా ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. జీమెయిల్ అలాగే ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వాలి. సో మనకి ఏమన్నా వేకెన్సీస్ ఉన్నా నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్స్ అలాగే ప్రైవేట్ సెక్టర్ నుంచి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నా సో దాని నుంచే మీకు మీతో కాంటాక్ట్ అవుతారు. సో అవి మాత్రం కరెక్ట్గా ఇవ్వండి. సో అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకా ఈజీగా చెప్పాలంటే నేను ఇచ్చిన website link మీద క్లిక్ చేసి మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని ఉంటుందండి. ఓటీపీ మీద క్లిక్ చేస్తే మనకు వెంటనే ఓటీపీ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ని అయితే ఇవ్వాలన్నమాట. సో దానికి కూడా ఓటీపీ అయితే వస్తుంది. గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఓటీపీ అని వస్తుంది. అది ఎంటర్ చేసిన తర్వాత మనకి హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే కంప్లీట్ చేశారో ఆ క్వాలిఫికేషన్, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా డిగ్రీ కంప్లీట్ చేసా, లేదు టెన్త్ కంప్లీట్ చేసా, ఒకటి చెప్తున్నా tenth degree. So degree complete చేశాను. సో డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత చూస్ ఫైల్ అని అయితే అడుగుతుంది అనమాట. సో మనం సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయాలి. అదే మీరు టెన్త్ ఇంటర్ అనుకున్నారనుకోండి, టెన్త్కి ఇంటర్కి మనకి ఎటువంటి సర్టిఫికేట్స్ అయితే అడగదు. So next languages, next option వచ్చేసరికి ఎక్కడ ఎక్కడ చదువుకున్నారు, ఎన్ని మార్క్స్ వచ్చినాయి అండ్ ఏ ఇయర్లో కంప్లీట్ చేశారు. సో ఇవి కా ఇవి సబ్మిట్ చేస్తే లాస్ట్లో సబ్మిట్ అనేది ఆప్షన్ ఉంటుంది. రిజిస్టర్ అయితే కంప్లీట్ అయినట్టు. సో మీకు రిజిస్టర్ ఓకే అయినట్టు కూడా వస్తుందండి. సో అక్కడ వచ్చేసింది మీ రిజిస్ట్రేషన్ పూర్తి అయ్యింది అని అయితే వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే.
సో వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి అయితే యూజ్ అవుతుంది కదా, తెలియని వాళ్ళు ఈజీగా అప్లై చేసుకుంటారు. చాలామంది అంటున్నారు మేము మా ఊర్లో లేము, వేరే చోట్లలో ఉన్నాము, సో ఎలా అప్లై చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. సో చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో ఫోన్ ద్వారా మనం ఇంటి దగ్గర ఉండి సో ఎనీ ప్లేసెస్ ఎక్కడున్నా ఎక్కడున్నా సరే అప్లై చేసుకోవచ్చు ఈజీగా. సో అందుకే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. So thank you for watching. Please do like, share and subscribe. ఇంకో విషయం అండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్.